Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు వీడియోలో bagaraannam తెలంగాణలో స్పెషల్ అన్నమాట. ప్రతి ఫంక్షన్కి, ప్రతి పార్టీకి, చిన్న అకేషన్ ఏదైనా కూడా ఈ bagaraannam వండాల్సిందే. బగారా చికెన్ వండుదాం పదా అనేసి అని అంటారు, లేదా bagaraannam సాంబార్ అయినా, bagaraannam ఏ కాంబినేషన్ తోటైనా బాగుంటుందండి. తెలంగాణలో గెస్ట్లకు ఖచ్చితంగా ఈ వంట అయితే చేసి పెడతారండి. సో మనం ఇంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేటువంటి ఈ bagaraannam ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గిన్నె పెట్టేసి అందులో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసి వేడి చేసుకోవాలి. మీకు కావలిస్తే మొత్తం నెయ్యే వేసుకోవచ్చు, కాకపోతే నాలుకంతా పిడిచకట్టుకుపోయినట్టు ఆరిపోతూ ఉంటుంది. అందుకోసమనే నేను రెండు మిక్స్ చేసుకుంటాను, ఆప్షనల్, మీ ఇష్టం. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇక ఇందులో వేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. నూనె వేడెక్కగానే మసాలా దినుసులను వేసుకోవాలి. ముందుగా స్టార్ ఫ్లవర్, లవంగా, ఎందుకంటే ఇలాంటివి తొందరగా మాడవు, కొంచెం తొందరగా మాడేవి వాటిని లాస్ట్లో వేసుకోవాలి. చెక్క, ఇలాచి, బగారాకు, ఇక చివరగా సాజీరాను కూడా వేసేసుకోవాలి. సాజీరా అలాంటివి బగారాకు ముందు వేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి. సో అందుకోసమని చివర్లో వేసుకోవాలి ఇలాంటివి, అప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. వెంటనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. క్యారెట్ ముక్కలు లేకపోతే ఏదో ఆ కంటికి bagaraannam లాగా కనిపించదు, ఖచ్చితంగా వేసుకుంటారు, కానీ ఆప్షనల్. ఇంకా ఏదైనా కూరగాయలు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నట్లయితే అది వెజిటబుల్ బిర్యానీ అయిపోతుందేమో. కొన్ని టమాటా ముక్కలు అలా వేసేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్, ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. పుదీనా కూడా వేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని కావలసినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే కూరలకు వీటి కాంబినేషన్ కూడా ఉంటాయి కదా, సో అందుకోసమని కొంచెం తగ్గించుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కావలసినన్ని నీళ్లు పోసుకోవాలి. పాత బియ్యం అయితే ఒకటికి ఒకటిన్నర గ్లాసులు కొలత, కొత్తదనుకోండి ఇంకొంచెం తగ్గించుకోవాలి నీళ్లు, ఒకటికి ఒకటి వేసుకున్నా పర్వాలేదు. కొంచెం ఎక్కువైనా తక్కువైనా కానీ అవి అన్నం గంజి వార్చుకోవడము లేదంటే నీళ్ళు యాడ్ చేసుకోవడం వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు నానబెట్టుకున్న బియ్యాన్ని, కడిగి పక్కన పెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఈ మరుగుతున్నటువంటి నీళ్ళలో వేసి కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. తర్వాత చూడండి, ఇలా మరుగుతుంది కదా. ఇలా మరుగుతున్నప్పుడు అన్నం దగ్గర పడుతుంది అన్న టైంలో కాస్త ఆయిల్ని మనం యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేయటం మూలాన అన్నం మెత్తగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. మంచిగా విడివిడిగా చాలా బాగుంటుంది అనమాట. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. అందుకోసమని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటారు. కొత్త బియ్యం అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, పాతవి వేసుకోకున్నా పర్వాలేదు. కానీ ఇక అన్నం దగ్గర పడ్డాక మనం తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనాను ఇప్పుడు మనం పైనుంచి వేసుకోవాలి. లేదంటే కొంచెం కొంచెం అన్నం పక్కకు జరుపుతూ కూడా వేసుకోవచ్చు. పైన మనం ఇలా చల్లేసుకున్నట్లయితే గార్నిషింగ్గా ఉంటుంది, ప్లస్ కొంచెం ఫ్లేవర్ కూడా కిందికి అనేది దిగుతుంది. ఇది సిమ్లో పెట్టేసి వేసుకోవాలండి. మనం గ్యాస్ కట్టేసిన తర్వాత నిమ్మరసాన్ని పిండుకోవాలండి. చాలా మంది నిమ్మరసం వేసుకోరు, బట్ నిమ్మరసం వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పిండేసుకొని మూత పెట్టినట్లయితే మనకి అందులో ఉన్న ఫ్లేవర్ అనేది అంతా అన్నం అంతటికి పట్టేసేసి చాలా బాగుంటుంది. సో వన్ మినిట్ వరకు అలా పెట్టేసేసి కాసేపు ఉండనివ్వాలి. ఆ తర్వాత మంచి బగారా తెలంగాణ స్టైల్లో రెడీ అయిపోయిందండి. ఇక మనం సర్వ్ చేసుకోవటమే ఆలస్యం. వీటి కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. నేనైతే సాంబార్, శ్రావణ మాసం కాబట్టి సాంబార్ పెట్టుకున్నాము, చాలా బాగుందండి. మేమందరం టేస్ట్ చేసాం కూడా, చాలా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి అయితే మా అమ్మ అయితే వట్టి అన్నం తినేదండి, bagaraannam వట్టిదే తినేది, కాస్త వేడి వేడిగా తినేది. ఆమెకు అలా తినడం అంటే ఇష్టం, కర్రీస్ కాకుండా. కర్రీస్ తోటి తర్వాత కానీ కాస్త ఫస్ట్ అయితే అలా తినేది, అంత బాగుంటుంది. ఈజీ కూడా అండి, ఈజీ రెసిపీ ఇది. కొంచెం స్పెషల్గా కూడా ఉంటుంది, ఎవరు వచ్చినా కానీ చేసి పెట్టడానికి పిల్లలకైనా ఇష్టంగా తింటారు. సో ఇది మీరు ట్రై చేసి ఎలా ఉందో ఏంటో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.